హాయ్ ఫ్రెండ్స్, అల్లం చాయ ఎట్లా రెడీ చేద్దామో చూడండి. ఫస్ట్ పొయ్యి మీద గిన్నె పెట్టేసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసేసుకున్నాను. వాటర్ పోసిన తర్వాత అల్లం తీసేసుకొని మెత్తగా కొంచెం దంచేయాలండి. బాగా దంచేసినాక కొంచెం రసం వచ్చేటట్టు దంచేసుకుంటే మేలండి. తర్వాత పొయ్యి మీద పెట్టేసుకున్నాను. కొంచెం మరగాలండి. మరిగేది కొంచెం చాపత్త వేసుకోవాలండి. చాపత్త వేసుకున్న తర్వాత ఇక మనం అప్పుడు దంచుకున్న అల్లం ఉంది కదా, అల్లం వేసేయాలండి. అందులో వేసేసిన తర్వాత బాగా కొంచెం మసలాలండి. బాగా మసిలితేనే మనకు టేస్ట్ ఉంటుందండి. తర్వాత పాలు పోసేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత పోసేసుకోవచ్చు. ఎంతమంది కంటే అంతమందికి పోసేసుకోవచ్చు అండి. పోసేసిన తర్వాత చక్కెర ఉంది కదా, చక్కెర కూడా మీకు తగినంత, అంటే బాగా తీపి వద్దు అంటే మామూలుగా వేసుకోండి. కొంచెం తీపి తీపి తాగుదామంటే చక్కెర బాగా వేసుకోండి, అది మీ ఇష్టం బట్టి ఉంటుందండి. కొంచెం ఇక చక్కెర పోసేసిన తర్వాత మసలాలండి. చాయ్ ఎంత మసిలితే అంత మంచి టేస్ట్ వస్తుందండి. దగ్గు కానీ ఏమన్నా జలుబు కానీ కొంచెం ముక్కు దద్ద కానీ ఉంటే దెబ్బకి వెళ్ళిపోతుందండి. ఈ అల్లం చాయ్ ఒక 2 రోజులు 3 రోజులు తాగండి, ఈజీగా వెళ్ళిపోతుందండి. Thank you అండి. ఫాలో అవ్వండి.